నమస్తే స్నేహితులారా, ఈరోజు మనం భారత నౌకాదళం యొక్క కొత్త నౌక గురించి చూద్దాం. దాని పేరు INS Tamal. ఇది ఒక స్టెల్త్ ఫ్రిగేట్, అంటే శత్రు రాడార్లకు కనిపించకుండా ఉండే అధునాతన యుద్ధ నౌక. ఈ నౌక జూలై 2025 1వ తేదీన రష్యాలోని కాలినింగ్రాడ్లోని యాంటర్ షిప్యార్డ్లో అధికారికంగా కమిషన్ అయ్యింది. ఇది భారత నౌకాదళం యొక్క 8వ క్రివాక్ తరగతి ఫ్రిగేట్ మరియు ఇది భారత-రష్యా సహకారం యొక్క ఒక చిహ్నం మరియు ఇది భారత్కు లభించిన చివరి విదేశీ నౌక. ఈ వీడియోలో ఈ నౌక ఎలా తయారైంది, దాని ఆయుధాలు, సాంకేతికత మరియు దీని ద్వారా భారత సముద్ర రక్షణ ఎలా మెరుగవుతుందో పూర్తిగా తెలుసుకుందాం. ఐఎన్ఎస్ తమల్ను రష్యాలోని యాంటర్ షిప్యార్డ్లో నిర్మించారు. ఈ నౌక యొక్క నిర్మాణం 2016లో భారత మరియు రష్యా మధ్య ఒప్పందం కింద మొదలైంది. 125 మీటర్ల పొడవు, 3900 టన్నుల బరువు కలిగిన ఈ నౌక అత్యాధునికంగా రూపొందించబడింది. దీనిని క్రివాక్ 3 క్లాస్ ఫ్రిగేట్గా పిలుస్తారు. ఇది రష్యా డిజైన్తో రూపొందించబడింది. కానీ దీనిలో 26% భారతీయ భాగాలు ఉన్నాయి. ఇది ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని సాధిస్తుంది. ఈ నౌకను తయారు చేయడంలో భారత మరియు రష్యా ఇంజనీర్లు కలిసి పనిచేశారు. అయితే కోవిడ్-19 మరియు రష్యా యుక్రెయిన్ యుద్ధం వల్ల పని కొంత ఆలస్యమైంది. కానీ 2025లో ఈ నౌక సిద్ధమైంది. ఐఎన్ఎస్ తమల్లో బలమైన ఆయుధాలు ఉన్నాయి. దీనిలో ప్రధాన ఆయుధం బ్రహ్మోస్ సూపర్సోనిక్ మిసైల్. ఇది 450 కిలోమీటర్ల దూరంలో శత్రు లక్ష్యాలను ధ్వంసం చేయగలదు. ఇంకా steel surface to air missile ఉంది. ఇది 50 కిలోమీటర్ల దూరంలో విమానాలను కూలగొట్టగలదు. దీనిలో 100 mm main gun, 30 mm close in weapon system, భారీ టార్పెడోలు మరియు యాంటీ సబ్మెరీన్ రాకెట్లు కూడా ఉన్నాయి. ఈ ఆయుధాలు సముద్రంలో శత్రు నౌకలను, విమానాలను మరియు మునిగిన డిఫెన్స్లను ఎదుర్కోవడానికి ఉపయోగపడతాయి. ఈ నౌకలో కమో 28 మరియు కమో 31 హెలికాప్టర్లు కూడా పనిచేయగలవు. ఇవి శత్రు కదలికలను గమనించడంలో సహాయపడతాయి. ఈ నౌకను స్టెల్త్ టెక్నాలజీతో తయారు చేశారు. దాని ప్రత్యేకమైన ఆకృతి వల్ల శత్రు రాడార్లకు కనిపించకుండా ఉండే అధునాతన యుద్ధ నౌక. అంతేకాకుండా ఈ నౌకలో హంసాఎన్జీ సోనార్ సిస్టమ్ ఉంది. దీని ద్వారా సముద్రంలో మునిగిన శత్రు నౌకలను గుర్తించవచ్చు. ఇంకా ఇందులో surface surveillance radar, electronic warfare system, network centric warfare technology వంటివి కూడా ఉన్నాయి. ఈ నౌక గరిష్టంగా 30 నాట్స్, దాదాపు గంటకు 55 కిలోమీటర్లు వేగంతో ప్రయాణిస్తుంది. ఒకసారి పూర్తిగా ఇంధనం నింపితే ఇది సుమారు 3000 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. ఈ నూతన నౌక ద్వారా శత్రు కదలికలను ముందుగానే గుర్తించి భారత్కు సముద్రంలో బలమైన ఆధిపత్యం అందిస్తుంది. ఐఎన్ఎస్ తమల్లో హెలికాప్టర్ ల్యాండింగ్కు ప్రత్యేక స్థలాన్ని రూపొందించారు.
దీనిపై కమోవ్ 28 మరియు కమోవ్ 31 హెలికాప్టర్లు దిగి పని చేయగలవు. ఇవి ముఖ్యంగా ఎయిర్ ఎర్లీ వార్నింగ్ మరియు యాంటీ సబ్మెరీన్ వార్ఫేర్ వంటి కీలక పాత్రలు పోషిస్తాయి. ఈ నౌకలో అత్యాధునిక ఆటోమేషన్ సిస్టంలు ఉన్నాయి. ఇవి సిబ్బంది పని భారాన్ని తగ్గించి నౌక ఆపరేషన్లను మరింత వేగంగా, సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడతాయి. అంతేకాదు, ఈ నౌక న్యూక్లియర్, బయాలజికల్ మరియు కెమికల్ అటాక్స్ నుంచి రక్షించగల డిఫెన్స్ సిస్టంలను కూడా కలిగి ఉంది. ఈ సాంకేతిక బలోపేతం భారత నౌకాదళాన్ని ఎప్పుడూ అప్రమత్తంగా, సిద్ధంగా ఉంచుతుంది, శత్రువు ఎక్కడి నుంచైనా వచ్చినా ఎదుర్కొనడానికి. ఐఎన్ఎస్ తమల్లో సుమారు 250 మంది సైనికులు మరియు 26 మంది అధికారులు పనిచేస్తారు. ఈ సిబ్బంది రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ మరియు కాలినింగ్రాడ్లో శీతల వాతావరణంలో కఠినమైన శిక్షణ పొందారు. ఈ శిక్షణలో సముద్రంలో పరీక్షలు, ఆయుధాల ఉపయోగం మరియు నౌక నడపడం గురించి నేర్చుకున్నారు. ఐఎన్ఎస్ తమల్కు కమాండర్గా ఉన్నారు కెప్టెన్ శ్రీధర్ టాటా, ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాకు చెందిన గౌరవనీయ నౌకాదళ అధికారి. విశాఖపట్నం సమీపంలోని విజయనగరం జిల్లా కోరుకొండ సైనిక్ స్కూల్ పూర్వ విద్యార్థి అయిన కెప్టెన్ టాటా ఇప్పుడు చరిత్ర సృష్టించారు. ఫ్రిగేట్ క్లాస్కి లేదా అంతకంటే పెద్ద యుద్ధ నౌకను విదేశాల్లో కమిషన్ చేసిన మొదటి సైకోరియన్ గా పేరు గడించారు. ఇతను గన్ను మరియు క్షిపణి యుద్ధ నిపుణుడు. ఈ సిబ్బంది రష్యా నుండి భారత్కు నౌకను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. INS Tamal అనే పేరు పురాణాలలో ఇంద్రుడు ఉపయోగించిన శక్తివంతమైన దేవాయుధం నుండి వచ్చినది. ఇది శక్తి, ధైర్యం, విజయం అనే అర్థాలను కలిగిస్తుంది. ఈ యుద్ధనౌక యొక్క ప్రతీక చిహ్నం భారత పురాణాల్లోని ధీరుడు జాంబవంత్ మరియు రష్యా జాతీయ జంతువు అయిన యూరేషియన్ బ్రౌన్ బేర్ కలయికతో రూపొందించబడింది. ఇది భారత-రష్యా మధ్య ఉన్న సుస్థిర భాగస్వామ్యానికి ప్రతీక. ఈ నౌక మోట్టో సర్వత్ర సర్వదా విజయ, అంటే ఎప్పుడూ అందరితో విజయం అనే అర్థం వస్తుంది. ఇది ఈ నౌక యొక్క యుద్ధ శక్తి, ఆత్మవిశ్వాసం మరియు అద్భుతమైన విజయాశక్తిని ప్రతిబింబిస్తుంది. INS Tamal ఇండియన్ ఓషియన్ రీజియన్లో భారత రక్షణను బలోపేతం చేస్తుంది. ఈ నౌక చైనా మరియు పాకిస్తాన్ వంటి శత్రు దేశాలపై నిఘా పెడుతుంది. దీని స్టెల్త్ శక్తి మరియు ఆయుధాలు సముద్రంలో భారత ఆధిపత్యాన్ని పెంచుతాయి. ఈ నౌక భారత వాణిజ్య మార్గాలను కాపాడి ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత శక్తిని ప్రదర్శిస్తుంది. దీని ద్వారా భారత్ ప్రపంచ సముద్ర రాజకీయాల్లో ముఖ్య భూమిక పోషిస్తుంది. ఐఎన్ఎస్ తమల్లో 26% స్వదేశీ భాగాలు ఉన్నాయి. ఇవి భారత డిఫెన్స్ పరిశ్రమ యొక్క పురోగతిని చాటుతాయి. బ్రహ్మోస్ క్షిపణి, హంసాఎన్జీ సోనార్ మరియు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టంలు భారత కంపెనీలు తయారు చేశాయి. ఈ స్వదేశీ పని భారత ఆర్థిక వ్యవస్థకు ఉద్యోగాలను ఇస్తుంది మరియు భవిష్యత్లో స్వదేశీ నౌకల తయారీకి మార్గం సుగమం చేస్తుంది.
ఈ నౌక ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని సాధించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. INS Tamal నిర్మాణంలో అనేక సవాళ్లు ఎదురయ్యాయి. కోవిడ్ ప్రభావం, రష్యా-యుక్రెయిన్ యుద్ధం మరియు పాశ్చాత్య దేశాల ఆంక్షల వల్ల పనులు ఆలస్యం అయ్యాయి. అయినప్పటికీ భారత నౌకాదళం అపారమైన పట్టుదలతో ఈ అడ్డంకులను దాటి నౌకను విజయవంతంగా సిద్ధం చేసింది. భవిష్యత్తులో విదేశీ ఆధారాన్ని తగ్గించి స్వదేశీ సాంకేతికతను అభివృద్ధి చేయడం ద్వారా భారత్ పూర్తిగా స్వయం సమర్థ దేశంగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. 2030 నాటికి 180 యుద్ధ నౌకలు, 350 పైగా వైమానిక యూనిట్లతో భారత్ ఒక అగ్రగామి సముద్ర శక్తిగా మారనుంది.